Hi friends, welcome to Danny Telugu TV. ఇవాళ మేడే ఒక కొత్త టాపిక్తో మొదలు పెడదాం. అసలు మనుషులు 8 గంటలు మాత్రమే ఎందుకు పనిచేయాలి? ఇదో ప్రశ్న. మనుషులు ఎన్ని గంటలు పనిచేయాలి అనే చర్చ తరచుగా జరుగుతూ ఉంటుంది. మనుషులు ఎన్ని గంటలు పనిచేయాలి ఒక రోజులో అనే చర్చ చాలాసార్లు వస్తూ ఉంటుంది. ఈ మధ్యన L&T chairman 90 గంటలు వారానికి పనిచేయాలన్నారు. ఆ మధ్యన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు అయితే వారానికి 70 గంటలు పనిచేయాలన్నారు. ఇలా చాలా చర్చలు, ఎన్ని గంటలు పనిచేయాలి అని. ఏంటి దీని ప్రమాణం? ఏ లెక్కల ప్రకారం మనిషి రోజుకి ఎన్ని గంటలు పనిచేయాలి? అది ప్రశ్న. అది ఎట్లా ఇవాళ చూద్దాం మనం. నిజానికి దీనికి కొంచెం వెనక్కి వెళ్ళాలి మనం బాగా, అరిస్టాటిల్ వరకు వెళ్ళాలి. క్రీస్తు పూర్వం 350 సంవత్సరాల పూర్వమే అరిస్టాటిల్ ఒక మాట అన్నాడు మనిషి గురించి. Man naturally a social animal అన్నాడు. చాలా సహజ సిద్ధంగానే మనిషి అనేవాడు సామాజిక జీవి. వాడు కూడా జంతువే, ఒక జీవే, కానీ సామాజిక జీవి అన్నాడు. సామాజిక జీవి అనటానికి జీవి అనటానికి తేడా ఉంది. జీవులేవో శరీర ధర్మాలను పాటిస్తాయి. శరీర ధర్మాలు అంటే సహజంగానే ఆహారము, నిద్ర, మైథునం, ఈ మూడు శరీర ధర్మాలు. వీటిని జీవులన్నీ పాటిస్తాయి. ఆ తర్వాత ఆహార సేకరణ కోసం కాలాన్ని వెచ్చిస్తాయి. మనిషి అట్లా కాదు. ఈ మనిషి రెండు విభాగాల్లో పనిచేస్తే కుదరదు, మూడో విభాగంలో పనిచేయాలి. మనిషి ముందు పని ఏం చేయాలి? శరీర ధర్మాలను పాటించాలి. శరీర ధర్మం అంటే మళ్ళా చెప్పుకోవడానికి ఆహారము, నిద్ర, మైథునం, ఈ మూడు ఎలా పాటించాలి. ఆ తర్వాత అదనంగా జంతువులైతే ఆహారాన్ని సేకరిస్తే మనుషులైతే ఆహారాన్ని ఉత్పత్తి చేస్తారు. మనుషులకి జంతువులకు ప్రధాన తేడా అదే. జంతువులు ఆహారాన్ని సేకరిస్తాయి, మనుషులు ఉత్పత్తి చేస్తారు. సో ఆ పని మనిషి చేస్తాడు. ఈ రెండు పనులు అయిపోయినాయి. కానీ మనిషి ఇంకో పని అదనంగా చేయాలి. అదేంటంటే సోషల్ యాక్టివిటీలో ఉండాలి, సామాజిక సంబంధాల్లో ఉండాలి. జంతువులకు మనిషికి ఒకే ఒక్క తేడా ప్రధానమైంది. జంతువులు గుంపుగా ఉంటాయి, మనిషి సామాజికంగా ఉంటాడు. ఏంటి సామాజికంగా అంటే? జంతువులన్నీ ఒకటే, ఒక జంతువుకు మరో జంతువు ఒకటే, పెద్ద తేడా ఉండదు. కానీ మనిషి అలా కాదు, వ్యక్తి వ్యక్తికి తేడా ఉంటుంది.
మనకు 10 మంది ఫ్రెండ్స్ ఉంటే 10 మంది ఫ్రెండ్స్ సమానం కాదు మనకి. ఒకటి దగ్గర వాడు, కొంత దూరం వాడు, ఒకటి శత్రువు, ఒకటి బాగా సన్నిహిత మిత్రుడు. ఏదో ఉదాహరణ ఒకటి ఉన్నది. ఒక మనిషికి ఒక డజన్ మంది అమ్మాయిలు ఎదురు పడితే ఆ డజన్ మంది అమ్మాయిలు మనిషి ఒకడు కాదు. ఆ డజన్ మంది, ఆ 12 మంది స్త్రీలు ఒక ఆమె తల్లి కావచ్చు, ఒక ఆమె వదిన కావచ్చు, ఒక ఆమె అక్క కావచ్చు, ఒక ఆమె చెల్లెలు కావచ్చు, పక్కింటి ఆమె కావచ్చు, ప్రియురాలు కావచ్చు, పెళ్ళం కావచ్చు, కూతురు కావచ్చు. ఇంతమందితోటి ఒకేలాగా మనిషి వ్యవహరించాడు. తల్లితో ఒకలాగా వ్యవహరిస్తాడు, వదినతో ఇంకోలాగా వ్యవహరిస్తాడు, భార్యతో ఇంకోలాగా వ్యవహరిస్తాడు, ప్రియురాలతో ఇంకోలాగా వ్యవహరిస్తాడు, చెల్లెలతో ఇంకో పద్ధతిలో వ్యవహరిస్తాడు. వేరే వేరే ప్యాకేజెస్ అవన్నీ కూడా, వేరే వేరే నేరేటివ్స్ అవన్నీ కూడా. ఇన్ని పాటించాల్సి వస్తుంది మనిషి. దాన్నే మనం సోషల్ రిలేషన్స్ అంటాం. ఇది పాటించాలి. ఇది పాటించకపోతే సోషల్ బీయింగ్ కాకుండా పోతాడు, సామాజిక జీవి కాకుండా పోతాడు. ఆ సామాజిక యాక్టివిటీలో సాహిత్యం ఉంటుంది, వాడి ఆసక్తులు ఉంటాయి, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఒక కమ్యూనిస్టు కావచ్చు, లేదా కమ్యూనిస్టు వ్యతిరేకి కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇవన్నీ కలిపి అతనికి సోషల్ యాక్టివిటీస్లో ఉంటాయి. సో మూడు అంశాలు అయినాయి ఇక్కడ. ఒకటి శరీర ధర్మాన్ని పాటించడం, రెండు ఉత్పత్తి కార్యక్రమంలో పాల్గొనడం, మూడోది సోషల్ రిలేషన్షిప్, సామాజిక సంబంధాలు కాపాడటం. ఈ మూడు చాలా కీలకం కాబట్టి ఈ మూడుకి మనకు ఉన్నది 24 గంటలే కాబట్టి ఈ మూడింటికి పంచితే తలో 8 గంటలు అవుద్ది. అంచేత ప్రొడక్షన్ యాక్టివిటీకి అతను ఉన్న టైం 8 గంటలు మాత్రమే. ఒక 8 గంటలు ఆహారం, నిద్ర, మైథునాలు, ఇంకో 8 గంటలు సామాజిక కార్యక్రమాలు. నిజానికి 8 గంటలు ఇన్సైడ్ ఫ్యాక్టరీ కౌంట్ చేస్తారు. అంటే ఫ్యాక్టరీ లోపల నుండి ప్రవేశించినప్పటి నుండి బయటకు వచ్చే వరకు 8 గంటలు అంటారు. కానీ పని స్థలానికి తన ఇంటి నుండి వెళ్ళి రావడానికి కూడా ఒక సమయం పడుతుంది. ఆ సమయం ఆహారం, నిద్ర, మైథునాల్లోనే ఖర్చు చేయాలి, లేదా సామాజిక సంబంధాల్లోనే ఖర్చు చేయాలి. అక్కడ లెక్క తగ్గించడం కుదరదు. 8 గంటలు 10 గంటలు తగ్గించడం కుదరదు. ఇన్ అండ్ అవుట్ వాడు కరెక్ట్గా లెక్క వేస్తారు కాబట్టి. సరే, ఆ లీగల్ విషయాలు పక్కన పెడితే ఈ మూడు అంశాలకు కూడా తను సమానమైన ప్రాధాన్యత ఇస్తేనే, సమానమైనటువంటి సమయాన్ని కేటాయిస్తేనే మనిషి మనిషిగా కొనసాగలడు. దీంట్లో దేన్ని తగ్గించినా కూడా ఇబ్బంది వచ్చేస్తుంది. సామాజిక సంబంధాలను కట్ చేశాడు అనుకోండి, వాడు సోషల్ బీయింగ్ కాకుండా పోతాడు. క్రమంగా తను తెలియకుండా ఒంటరివాడైపోతాడు, సమాజం విడిపోతాడు. లేదు ఆహారానికో నిద్రకో మైథునానికో తగినంత సమయం కేటాయించలేదు అనుకోండి, అనారోగ్యం పాలవుతాడు.
లేదు పని ప్రదేశాల్లో డిసిప్లిన్గా లేడనుకోండి, ఉద్యోగాన్ని కోల్పోయి ఇంకొత్త సమస్యలు తెచ్చుకుంటాడు. సో అంచేత మూడింటికి సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలంటే మూడింటికి చెరో 8 గంటలు కేటాయించి తీరాలి. అది 8 hours working day వెనుకున్నటువంటి సోషలిజం అనండి, ఫిలాసఫీ అనండి, 8 గంటల పనిదినం వెనుక ఉన్నటువంటి కాన్సెప్ట్ అది. Thank you. Next time ఇంకో టాపిక్ తోటి మనం కలుద్దాం.